నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. చిక్కుడుకాయ ఒక లాభదాయకమైన కూరగాయ పంట. కానీ పంటకి నష్టం కలిగించే వేరు తెగులు, ఆకుమచ్చ తెగులు, బూజు తెగులు, వీటితో పాటుగా కొన్ని బ్యాక్టీరియల్ తెగుళ్లు పంటలో తీవ్ర నష్టం కలిగిస్తాయి. వేరు తెగులు, ఇది మొక్క వేరు వ్యవస్థను దెబ్బతీస్తుంది. దీనివల్ల మొక్క పెరుగుదల ఆగిపోయి చివరికి చనిపోతుంది. అలానే ఆకుమచ్చ తెగులు ఆకులపై చిన్న చిన్న మచ్చలుగా మొదలై పెద్దగా మారి ఆకులను ఎండిపోయేలా చేస్తుంది. బూజు తెగులు సోకడం వల్ల ఆకులపై, కాండంపై మరియు కాయలపై తెల్లటి బూజులాగా కనిపిస్తుంది. తుప్పు తెగులు వల్ల ఆకులపై నారింజ రంగు లేదా గోధుమ రంగు మచ్చలుగా కనిపిస్తుంది. ఈ తెగుళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి నికితా వారి 10x power మరియు ఆల్ క్లియర్ ని 140 లీటర్ల నీటితో కలిపి పంటలపై స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అన్ని రకాల తెగుళ్లను నివారించవచ్చు. వీటి ధర కేవలం 1000 రూపాయలు మాత్రమే. అలానే మొక్క వేరు భాగం నుంచి బలంగా ఆరోగ్యంగా పెరగడానికి నికితా వారి Amrut plus power plus shine plus Growell ని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. ఇలా మొదటి నుంచి నికితా ఆయిల్స్ వాడడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడాపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.